హలో అందరికీ, welcome back to our YouTube channel అండి. ఈ రోజు వచ్చేసి నేను మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చానండి. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఏంటిదంటే శ్రావణ మాసంలో మొదటి ఆదివారం అండి. ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటిదంటే మేము ఈ శ్రావణ మాసంలో ఈ గోంగూర పచ్చడి వల్ల పడ్డ బాధలు అయితే నేనైతే ఈ వ్లాగ్ ద్వారా అయితే మీతోనైతే షేర్ చేసుకుంటున్నానండి. డెఫినెట్గా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. యాక్చువల్గా చెప్పాలంటే ఎవ్రీ సండే వచ్చేసి ప్రతి ఒక్కరు చికెన్ తెచ్చుకుంటారు కదా. సో ఫైనల్లీ శ్రావణ మాసం కదా, మా బావని వచ్చేసి నేనైతే శ్రావణ మాసం కదా నాన్ వెజ్ తినకుండా ఒక వన్ మంత్ అయితే ఉందాం బావని అయితే. ఇంతకీ నేను అడిగిన క్వశ్చన్కి మా బావ ఏమని సమాధానం ఇచ్చాడో నేనైతే వీడియో మధ్యలో చెప్పానండి. అలాగే నా చిన్నప్పుడు వచ్చేసి నేనైతే ఈ గోంగూర పచ్చడి తినడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అయితే సఫర్ అయ్యాను. అవి ఏం ప్రాబ్లమో కూడా చెప్పాను, ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది చూడండి.
డెఫినెట్లీ.
అవునక్క, మరి ఇంతకీ శ్రావణ మాసంలో చికెన్ తెచ్చుకున్నారా వండారా అని మీకైతే డౌట్ రావచ్చండి. మేమైతే తెచ్చుకున్నామా తెచ్చుకోలేదా, మరి ఇంతకీ ఏమైందో ఈ వీడియోలో చెప్పాను.
ఇవాళ మార్నింగ్ అయితే మేమైతే గోంగూర పచ్చడిని అయితే చేసుకుంటున్నామండి. శ్రావణంలో వచ్చేసి ఇది ఫస్ట్ సండేనండి. ఇక శ్రావణం వచ్చేసింది కదా అని మేమైతే నీసు తెచ్చుకోలేదండి. సో సండే రోజు అయితే గోంగూర పచ్చడితోని కానిచ్చేసాము. యాక్చువల్గా చెప్పాలంటే గోంగూర పచ్చడి అంటే అసలు ఎవరికి ఇష్టం ఉండదండి చెప్పండి మీరే. ఎంత ఇష్టం ఉన్నా ఫుడ్ను వచ్చేసి లిమిట్లో తింటేనే మన హెల్త్కి అయితే బాగుంటుంది. అలా లిమిట్ క్రాస్ చేస్తే హెల్త్కి వచ్చేసి ఏదో ఒక ప్రాబ్లం అయితే అవుతుంది.
ఇక కన్నమ్మ విషయానికి వచ్చేస్తే చూడండి, చాలా అంటే చాలా సతాయిస్తుంది. నా దగ్గర నుంచి పోమంటే అస్సలే పోవడం లేదు.
ఇలా మనం గోంగూర తెంపుకునేటప్పుడు అయితే చూసి జాగ్రత్తగా తెంపుకోవాలండి. ఎందుకంటే ఇలా ఖరాబ్ అయిన ఆకుల గోంగూర తింటే మనకు లేని రోగాలు అయితే వస్తాయి. అలాగే దీని మీద పురుగులు కూడా ఉంటాయి. చూసి అయితే జాగ్రత్తగా తెంపుకోవాలి. తెంపుకున్న తర్వాత ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే చాలా బాగా వాష్ చేసుకోవాలి.
ఇంకా చెప్పాలంటే ఈ గోంగూరని మనం లిమిట్లో తినకపోతే చాలా స్కిన్ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయండి. కాబట్టి లిమిట్గా తినడానికి అయితే ట్రై చేయండి. ఎంత ఇష్టం ఉన్నా ఏ ఫుడ్ అయినా, ఒక గోంగూరనే కాదు ఏ ఫుడ్ అయినా లిమిట్గా తింటేనే. నిజంగా చెప్పాలంటే మా ఇంట్లో గోంగూర పచ్చడి ప్రాసెస్ చేసుకున్నప్పుడు అయితే నాకైతే ఒక సైడ్ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే కడుపు నిండా తినొచ్చు అన్నమని అనిపిస్తుంది. ఇంకో సైడ్ అయితే చాలా అంటే చాలా భయం వేస్తుంది. ఏంటక్క గోంగూర పచ్చడి చేస్తే ఎందుకు భయం వేస్తుంది అని అనుకుంటున్నాను. యాక్చువల్ గా చెప్పాలంటే నేను వచ్చేసి సెవెంత్ మేబీ ఎయిత్ క్లాస్ లో ఉన్నప్పుడు అయితే గోంగూర వచ్చేసి మాకైతే పెద్ద కష్టమే తెచ్చి పెట్టేసిందండి. అప్పటి నుంచి నాకు గోంగూర పచ్చడి తినాలంటే చాలా అంటే చాలా భయం వేస్తుంది. ఒకవైపు అయితే గోంగూర పచ్చడి అయితే నాకు గోంగూర పచ్చడి వచ్చేసి చాలా అంటే చాలా ఇష్టం అండి. నాకు అంత ఇష్టం ఉన్నా తినడానికి అయితే భయపడతాను. ఇంతకు ఏం జరిగిందంటే నేను వచ్చేసి ఎయిత్ క్లాస్ లో ఉన్నప్పుడు అయితే మా మమ్మీ వచ్చేసి గోంగూర పచ్చడి అయితే మా మమ్మీ అయితే పేస్ట్ చేసిందండి. ఎలాగో మనకు గోంగూర పచ్చడి అంటే చాలా ఇష్టం కాబట్టి నేనైతే చాలా తిక్కుగా కలుపుకొని ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే అన్నం తిన్నానండి పచ్చడితోనైతే. ఇలా గోంగూర పచ్చడితోని అన్నం తిన్న నెక్స్ట్ డేకి వచ్చేసి నాకైతే చాలా అంటే చాలా మోషన్స్ అయ్యాయండి. ఫుల్గా స్టమక్ పెయిన్ వచ్చింది. ఆ స్టమక్ పెయిన్ తో నాకైతే లాస్ట్ గా ఫీవర్ వచ్చింది. చాలా వెయిట్ లాస్ కూడా అయిపోయా. చూడండి గోంగూర వచ్చేసి ఎంత పని చేసిందో. ఇక చెప్పాలంటే అప్పటి నుంచి నాకు గోంగూర పచ్చడి తినాలంటే ఒకవైపు అయితే చాలా అంటే చాలా భయం వేస్తుందండి. ఇంకో సైడ్ అయితే ఎప్పుడు ఒకేలా ఉండదు కదా,
ఒకసారి అలా జరిగిందని ఊకే ఊకే అలా జరగదు కదా అని నెక్స్ట్ అయితే నెక్స్ట్ టైం నుంచి అయితే కొంచెం ధైర్యం చేసుకుని అయితే గోంగూర పచ్చడితో అన్నం తినడానికి అయితే ట్రై చేస్తానండి నేనైతే. యాక్చువల్గా చెప్పాలంటే నాకు ఇలా ఎందుకు జరిగిందని నేను అనుకుంటున్నానంటే, నేను నార్మల్గా కాకుండా గోంగూర పచ్చడిని కొంచెం కారం లేదని చాలా అంటే చాలా తిక్కుగా కలుపుకొని డేకి త్రీ టైమ్స్ తింటాం కదా, నేనైతే ఫైవ్ టైమ్స్ తిన్నానండి. టేస్ట్ టేస్ట్ బాగా నచ్చి రోజు తిన్నదానికంటే ఇంకా టూ టైమ్స్ ఎక్కువనే తిన్నా కాబట్టి నాకైతే అలా మోషన్స్ అయ్యాయని నేనైతే అనుకుంటున్నాను. కాకపోతే దానికి రీజన్ వచ్చేసి ఇంకో రీజన్ అట, నాకైతే తెలియదు. టూ డేస్ తర్వాత వచ్చేసి మా మమ్మీ వచ్చేసి చెప్పిందండి. యాక్చువల్గా మనం గోంగూర ఆకులు తెంపేటప్పుడు చాలా జాగ్రత్తగా తెంపాలండి. గోంగూర ఆకుల మీద చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా, మా మమ్మీ హడావిడిలో పని హడావిడిలో అయితే మా మమ్మీ అయితే సరిగా చూసుకోలేదట. ఆ ఆకుల మీద అయితే చిన్న ఒక రెండు పురుగులు అయితే వెళ్ళాయి. దానివల్ల నాకు మోషన్స్ అయ్యాయని మా మమ్మీ అయితే చెప్పిందండి. కాకపోతే దీనికైతే నేనైతే రెండు రీజన్స్ అనుకుంటాను. వచ్చేసి ఆకుల మీద పురుగులు వెళ్ళాయో మరి లేకపోతే నేనైతే పచ్చడిని తిక్కుగా కలుపుకున్నానో కాబట్టి నాకు అలా అయిందని నేనైతే అనుకుంటానండి. అప్పటి నుంచి అయితే చాలా జాగ్రత్తగా అయితే అప్పటి నుంచి అయితే నేనైతే ఈ గోంగూర పచ్చడితో అయితే చాలా జాగ్రత్తగా తింటానండి. ఇంతకు మీకు ఇలా ఎప్పుడైనా జరిగిందా? జరిగితే తప్పకుండా కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో అయితే డైలీ వ్లాగ్. సో ఇవాళ నా మార్నింగ్ రొటీన్కి వచ్చేసి నేనైతే రైస్ అలాగే గోంగూర పచ్చడి అయితే చేస్తున్నానండి. యాక్చువల్గా శ్రావణంలో వచ్చేసి ఇది మొదటి శనివారం. సో శ్రావణంలో వచ్చేసి మేమైతే నీస్ తినమని అనుకోని అయితే ఇక వెజిటేబుల్ కర్రీ చేద్దామని మా బావ మార్కెట్కి వెళ్తే మార్కెట్కి వెళ్ళి మా బావ వచ్చేసి గోంగూరను అయితే తెచ్చాడు. సో గోంగూర ప్రాసెస్ అయితే చేస్తున్నాను. ఒకవేళ గోంగూర ప్రాసెస్ చేస్తున్నాను హ్యాపీనే అనిపిస్తుంది మనసులో, ఇంకో సైడ్ అయితే బాధగా అనిపిస్తుంది, భయం వేస్తుంది, మళ్ళీ ఏమైనా జరుగుతుందా తింటే అని అలా అనిపిస్తుంది. యాక్చువల్గా చెప్పాలంటే మా బావకు వచ్చేసి నేనైతే శ్రావణం వన్ మంత్ వరకు మనం నీసు తినకుండా ఉందాం బావా అని చెప్పి చెప్పంగానే మా బావ అయితే ఒక్క మాట కూడా అనకుండా, నువ్వు చెప్తున్నావు కదా సరే తినకుండా నాన్ వెజ్ తినకుండా ఓన్లీ వెజ్జే తిందామని ఓకే అని చెప్పాడండి మా బావ. చాలా ఈజీగా అయితే మా బావ అయితే ఒప్పుకున్నాడండి. సో సండే రోజు అయితే మేమైతే ఇక గోంగూర పచ్చడితోనైతే ఫినిష్ చేసేసాము. ఈసారి అయితే నాకు ఏమైతే కాలేదండి. గోంగూర టేస్ట్ విషయానికి వచ్చేస్తే కూడా చాలా అంటే చాలా బాగుంది. ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా లేచాను నేనైతే. నేనైతే లేచిన ఫస్ట్ అయితే రూమ్ అయితే క్లీన్ చేసుకున్నానండి. తర్వాత బెడ్షీట్స్ అయితే ఫోల్డ్ చేసుకున్నాను. అలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత అయితే నేనైతే ఇక వంట విషయానికి వచ్చేస్తే నైటే నేనైతే డిషెస్ అయితే వాష్ చేసుకున్నాను. అలా నైటే వాష్ చేసుకుంటే నాకైతే సగం పని, ఇలా నైటే బౌలను వాష్ చేసుకోవడం వల్ల నాకైతే మార్నింగ్ వచ్చేసి సగం పని నైటే చేసుకున్న ఫీల్ అయితే వస్తుందండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వచ్చేసి నేనైతే బట్టలు పిండుతాను. ఇలా బట్టలు పిండేసుకోవడం అయిపోయిన తర్వాత వంట విషయానికి వచ్చేసి సో ఒక సైడ్ సో ఒక సైడ్ అయితే గ్యాస్ మీద రైస్ పెట్టేశానండి. తర్వాత అయితే గోంగూర అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. గోంగూర ఆకులు తెంపేటప్పుడు చూడండి కన్నం వచ్చేసి ఎంత సతాయిస్తుందో. కన్నమని చూసుకొని అయితే వీడియో తీయడానికి అయితే చాలా అంటే చాలా కష్టం అవుతుంది. ఒక సైడ్ నుంచి అయితే మా బావ అయితే నాకు కూడా హెల్ప్ చేస్తున్నాడు. నిజంగా చెప్పాలంటే మా బంజారాస్ లో ఎంతో ఫేమస్ అయిన జొన్న రొట్టె అలాగే దానికి కాంబినేషన్ గా గోంగూర పచ్చడితో తింటే టేస్ట్ విషయానికి వచ్చేస్తే టు బి ఫ్రాంక్ చెప్తున్నాను, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మేమైతే ఇక్కడ జొన్న రొట్టెని అయితే మిస్ అయ్యాము.
నేనై నేనైతే ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు అయితే జొన్న పిండి అయితే తీసుకొచ్చుకున్నాను. కాకపోతే ఇక్కడ చేయడానికి అయితే నాకైతే వీలు కాలేదండి. ఇంటికి వెళ్ళినప్పుడు అయితే కన్ఫామ్గా డెఫినెట్లీగా అయితే జొన్న రొట్టె అలాగే గోంగూర పచ్చడి కాంబినేషన్ అయితే డెఫినెట్. మాటల్లో పడి మీకైతే ఒక విషయం అ- అడగడమే మర్చిపోయానండి. యాక్చువల్గా మీకు గోంగూర పచ్చడి తిన్నప్పుడు మీకు నాలాగా ఎప్పుడైనా అయ్యిందా? అయితే ఒకవేళ కామెంట్ చేయండి, కన్ఫామ్గా మర్చిపోవద్దు. అలాగే మీ శ్రావణ మాసం మొత్తం వన్ మంత్ మొత్తం నీస్ తినకుండా ఉంటున్నారా లేకపోతే తింటారా? ఆ విషయాన్ని కూడా కామెంట్ చేయండి. మేమైతే వన్ మంత్ మొత్తం నీస్ తినకుండా ఉందామని అయితే అనుకుంటున్నాము. సో ఫైనల్లీ ఇవాళ సండే, మా బావకైతే వీక్ ఆఫ్. మా బావ అయితే డ్యూటీకి అయితే వెళ్ళలేదండి. మార్నింగ్ సిక్స్కి అలా లేస్తే వాటర్ అలా నింపుకొని, ఫోర్ డేస్ నుంచి రెయిన్ పడుతుంది కదా, బెడ్షీట్స్ అలా పిండు, కర్టన్స్ అలాగే డోర్ మ్యాట్స్ అన్ని పిండుకొని ఫుడ్ ప్రిపేర్ చేసుకుని తినే వరకు వచ్చే టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అలా అయ్యిందండి. ఇంకా వీడియో తీసుకొని ఎడిట్ చేసుకునే వరకు అయితే త్రీ అయిందండి టైం వచ్చి. అవునండి, ఇంతకీ మీకు ఒక విషయం అయితే నేనైతే చెప్పడం మర్చిపోయాను మాటలో పడి. నేనైతే వాళ్ళ గోంగూర పచ్చడి ప్రాసెస్ చేశాను కదా, టేస్ట్ అయితే టు బి ఫ్రాంక్ చెప్తున్నానండి, సూపర్ అంటే చాలా అంటే చాలా బాగుంది. నేనైతే కడుపు నిండా తిన్నానండి. చూడండి వీడియోలో ఎంత అన్నం పెట్టుకున్నానో. అలాగే మా బావ కూడా తిన్నాడు. వీడియోలకి రమ్మంటే అయితే మా బావ అయితే రాలేదు. సో ఫైనల్ ఈ రోజు ఇదన్నమాట. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి మంచి వ్లాగ్స్తోనైతే వస్తానండి. Thanks for watching. Please please support me, please subscribe my channel.